నమస్తే వెల్కమ్స్ పవన్ కళ్యాణ్ శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతని కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నేను అలాగే వేదికకి కుడివేపున ఉన్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు పేరునా పేరు పేరునా బిళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ పద్మభూషణ్ మన మెగా స్టార్ చిరంజీవి మెగా స్టార్ పవర్ స్టార్ ఆటో మెగా స్టార్ పవర్ స్టార్ ఇది అరుదైనటువంటి చిత్రం అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు